సీఎంతో సహా వైసీపీ ప్రభుత్వ మంత్రివర్గం ఓవైపు, తమ సమస్యలు పరిష్కరించాలని ఉవ్వెత్తుతున్న ఉద్యమం చేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులు మరోవైపు కబడ్డీ కబడ్డీ అంటూ కబడ్డీ కోర్టులో కాలుదువ్వారు. ప్రభుత్వాన్ని అవుట్ చేస్తూ అంగన్వాడీ ఉద్యోగులు ఆడిన రసవత్తరమైన కబడ్డీ ఆసక్తికరంగా కనిపించింది. ఇదంతా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో అంగన్వాడీ ఉద్యోగులు వినూత్నంగా చేపట్టిన నిరసన. తమ సమస్యలు పరిష్కరించమని గత కొన్ని రోజులుగా ఉద్యమం చేపట్టిన వారు రోజుకో వినూత్న రీతిలో నిరసన చేపడుతున్నారు. అందులో భాగంగా 16వ రోజు సీఎంతో వైసీపీ ప్రభుత్వానికి చెందిన మంత్రుల ముఖమాస్కులతో అంగన్వాడీలు కబడ్డీ ఆడుకున్నారు. ఈ క్రమంలో అంగన్వాడీ ఉద్యోగులు కబడ్డీలో కోతకు వెళుతూ ప్రభుత్వ పాలకుల వేషధారులను మట్టి కరిపించారు. తమ డిమాండ్లు పరిష్కరించకుంటే త్వరలో ఇదే గతి పడుతుందని వారు హెచ్చరించారు. ఈ మేరకు సీఐటియు జిల్లా అధ్యక్షుడు అజయ్, అంగన్వాడీ టీచర్ మస్తానమ్మ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు రాజా, సిపిఎం కోటేశ్వరరావు, అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి. మంత్రులతో సమావేశం చేస్తున్నా.
26,000 జీతాలు
లేదమ్మా, మంత్రులతో అదే
క్రికెట్ ఆడేదానికి మాత్రం
జీతాలు పెంచుతాం.
క్రిస్మస్ అయిపోయింది. క్రిస్మస్ కానుకగా లేకపోతే జగనన్న బర్త్డే కానుకగా అంగన్వాడీలందరూ కూడా ఆశపడ్డారు. ఒక మంచి కబురు వస్తుందని చెప్పి ఆశపడ్డారు. నిన్న చర్చలు ఆంధ్ర రాష్ట్రంలో జరిగాయి. బొత్స సత్యనారాయణ గారు, అట్లాగే వాళ్ళ అధికారులు, సజ్జల గారు, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. మేము మారం అనేటటువంటి మాట తప్ప వేరే మాట రావడం లేదు. చాలా మొండిగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు ఇందుకూరుపేట ప్రాజెక్టు వాళ్ళు దాదాపు 3-4 మండలాల నుంచి కార్యకర్తలందరూ కూడా ఇందుకూరుపేటలో వచ్చి ఒక వినూత్నమైనటువంటి కబడ్డీ, ప్రభుత్వం వర్సెస్ అంగన్వాడీల కబడ్డీ అనేది ఇక్కడ చేశారు. చాలా బాగుంది. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే, పండగ నెల ప్రారంభమైంది. మహిళల కంట కన్నీరు అది మంచిది కాదు. ముఖ్యంగా ఈ పండగ నెల చాలా శుభసూచకమైనటువంటి నెల మహిళలకి. మరి పండగలన్నీ కూడా పక్కన పెట్టి వాళ్ళ న్యాయమైన హక్కుల కోసం ఏదైతే మీరు ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేశారో ఆ జీతం తెలంగాణ కన్నా పెంచుతామనేటటువంటి మాటకి కట్టుబడి మరి మాట తప్పను మిడిమ తిప్పను అనేటటువంటి జగనన్న మమ్మల్ని ఖచ్చితంగా ఆదుకుంటాడు అనేటటువంటి నమ్మకంతో మరి వాళ్ళ కుటుంబాలకి దూరంగా ఇప్పుడు ఈ పండగ నెలలో వచ్చి మరి ఇంతమంది వందల మంది ఈ కార్యక్రమం చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలా. రాబోయేటటువంటి ఎన్నికల టైంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోయినట్టయితే పండగ కూడా అరిసెలు కూడా ఇక్కడే చేసుకునేటట్టు వాళ్ళ వాతావరణం కనపడతా ఉంది. కాబట్టి వెంటనే వీళ్ళ సమస్య పరిష్కారంగా చేయకపోయినట్టయితే వీళ్ళకి మద్దతుగా అన్ని ప్రజా సంఘాలు కూడా రేపు 29వ తేదీ నుంచి ప్రత్యక్ష కార్యాచరణకి వాళ్ళకి మద్దతుగా రాబోతున్నారు. దయచేసి వీళ్ళ డిమాండ్లు పరిష్కారం చేయాల్సిందిగా సిఐటియుగా మేము కోరుకుంటా ఉన్నాం. అజయ్ కుమార్, సిఐటియు నెల్లూరు జిల్లా కార్యదర్శి.
పేరు చెప్తారు.
Anganwadi workers and helpers union తరఫున మేము ఇప్పటికి 16 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం. ఈ 16 రోజుల నుంచి ఎంతో కష్టపడి ఎంతో దూరాల నుంచి వచ్చి సమ్మెలో పాల్గొంటున్నాం. జగన్ సారు జీతాలు మాత్రం అడగొద్దు, మిగతా డిమాండ్స్ నెరవేరుస్తామంటున్నారు. కానీ బతకడానికి జీవనాధారం జీతమే కదండి. జీతం లేకపోతే ఎలాగా? సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 చెప్పారు, గ్రాట్యుటీ అమలు చేయమన్నారు. మేము ముఖ్య డిమాండ్స్ ఈ రెండే అడుగుతున్నాము, మిగతా అన్ని మాకు పెద్ద ముఖ్యమైనవి కాదు. బతకడానికి, మేము జీవించడానికి జీతాలు అవసరం. కాబట్టి ఈ పండగ రోజుల్లో మేమందరము పండగలు, ఇల్లు వాకిలి అన్నీ మర్చేసి సమ్మెలో ఉన్నాము. మాకు పండగకి తీపి కబురు కానీ చెప్పినట్టయితే, మా జీతాలు పెంచినట్టు కానీ చెప్పినట్లయితే మేము జగన్ సార్ పేరు చెప్పుకొని సంతోషంగా మా పండగ జరుపుకుంటాం.
దానిలో భాగంగా మనం ఈ యొక్క కబడ్డీ కార్యక్రమాన్ని జగనన్నతో అంగన్వాడీల కబడ్డీ కార్యక్రమం అని చెప్పేసి వినూత్నంగా
జీతాలు పెంచుతాం.
ఎంకరేజ్మెంట్ అట్లా.
జీతాలు పెంచు కాబట్టి జీతాలు పెంచు, జీతాలు పెంచు.
మళ్ళీ తర్వాత చూద్దామమ్మా.
కబడ్డీ
జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి, జీతాలు పెంచాలి.
రండి, అటు ఒకసారి రండి. ఎక్కువ భయపెట్టకూడదు.
నా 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 జగనన్న జీతం పెంచన్నా, జీతం పెంచన్నా.
జీతాల గురించి ఆలోచిస్తున్నా, దాని గురించే మంత్రులు ఆలోచిస్తున్నా, మంత్రులతో సమావేశం చేస్తున్నా. లేదమ్మా, మంత్రులతో అదే ఆలోచిస్తున్నా.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.